చీర కట్టుకొని ఆర్టీసీ బస్సు ఎక్కు ప్రశ్నించిన కేసీఆర్ పైన రేవంత్ అసహనం. ఆరు గ్యారంటీ కేటీఆర్. ఇప్పుడు బస్సు ఆరు గ్యారంటీలు అమలైతలేవు అని చెప్పేసి కేటీఆర్ మాట్లాడిండు. ఏది మా ప్రచారంలో భాగంగా ఎక్కడ అమలైతలేవు ఆరు గ్యారంటీలు, అలా ఉన్నటువంటి పదమూడు హామీలు, కాంగ్రెస్ ఇచ్చినటువంటి నాలుగు వందల ఇరవై ఫోర్ ట్వంటీ హామీలు కూడా ఎక్కడ కూడా అమలైతలేవు అని చెప్పేసి కేటీఆర్ మాట్లాడితే, నువ్వు చీర కట్టుకొని పో బస్ ఎక్కు, చీర కట్టుకొని పోయి బస్ ఎక్కు, అక్కడ ఫ్రీ టికెట్ నీకు ఇచ్చిరనుకో, ఫ్రీ టికెట్ ఇచ్చిరనుకో అమలైనట్టు, ఇవ్వకపోతే అమలు కానట్టు అని చెప్పేసి ఈ ఈ ఈ ఈ మహానుభావుడు నిన్న సెలవు ఇచ్చిండు, మాట్లాడాడు. మాట్లాడితే దాని మీద ప్రజలు ఏమంటా ఉన్నారో ఒకసారి చూడండి. దానికి కూడా కౌంటర్ ఇచ్చారు వాళ్ళు, కానీ ప్రజలు ఏమంటా ఉన్నారో చూడు ఒకసారి ఇక్కడ.
రేవంత్ అన్న నమస్కారం నీకు. దయచేసి ఈ పథకం తీసేసే కావాల్సి వస్తే మాకు ఏదన్నా సాయం చేయండి ఆడోళ్ళని. కానీ ఇట్లాంటి పిచ్చేషాలు పడి ఈ పిచ్చి పిచ్చి అని పెట్టి జనాలను ఆగం చేయకండి. కాలేజ్ పిల్లలు చచ్చేంత ఉపయోగం అవుతుంది, దీనివల్ల చాలా ఇబ్బంది అవుతుంది. ఇది మేము డోర్లో నిలబడొస్తున్నాం, రోజు అప్ అండ్ డౌన్ చేసి ఆడోళ్ళం మేము డోర్లో బాయ్స్ లెక్క నిలబడలేకపోతున్నాం మేము.
అదే
రేవంత్ రెడ్డి అన్న నమస్కారం. దయచేసి ఏమనుకోకండి, స్టూడెంట్ పిల్లలకు మాత్రం, కాలేజీ పిల్లలకు మాత్రం పెట్టండి పథకాలన్నా. అన్న దయచేసి ఆడవాళ్ళు మాత్రం ఇబ్బంది పెట్టకండి. తల్లికి పిల్ల, పిల్లకి తల్లి కాకుండా అయిపోతుంది. దయచేసి దీని నిత్యావసరాల మీద మాత్రం తగ్గించండి.
ఏమైందమ్మా?
మాకు బస్సు ఒక్కటే బస్సు, లాస్ట్ బస్సు. మేము అసలు ఎట్లా పోతాం? మేము స్టూడెంట్స్ కాదా? బస్సు.
ఇట్లా ఈ విధంగా మహిళలే విజ్ఞప్తి చేస్తా ఉన్నారు రేవంత్ రెడ్డి, గుర్తుపెట్టుకొని ఫ్రీ బస్సు వల్ల ఏ రంగం కూడా సాటిస్ఫాక్షన్ లేదు, నీ ఫ్రీ బస్సు వద్దు అని మహిళలే చెప్తా ఉన్నారు. ఎవరికన్నా అక్కడికి వచ్చే విద్యార్థులకు కావచ్చు, ముసలోళ్ళకి కావచ్చు, ఓ ఇట్లాంటి వాళ్ళకి ఫ్రీ బస్ ఇస్తే ఉపయోగం. అందరికీ ఫ్రీ ఇవ్వడం వల్ల ఎక్కేసి వాళ్ళు ఇబ్బందులు పడిపోతా ఉన్నారు. పోనీ అట్లా ఫ్రీ బస్ ఎక్కిన వాళ్ళకి సీట్ దొరుకుతుందా? దొరకలేదు. మగపిల్లల లెక్క ఫుట్బాల్లో ప్రయాణం చేయాలంటే మాకు ఇబ్బంది అవుతా ఉంది, మేము చేయలేకపోతా ఉన్నాము, తల్లి బిడ్డ వేరైపోతా ఉన్నారు బస్సులకు ఎక్కితే, ఆ బిడ్డ ఎక్కడ పోతుందో ఈ తల్లి ఎక్కడ పోతుందో అర్థం కాని పరిస్థితి కనపడతా ఉంది, అంటే ఇబ్బందులు ఎదుర్కొంటున్నామని చెప్పేసి మహిళలు విజ్ఞప్తి చేస్తున్నటువంటి పరిస్థితి ఇది. రేవంత్ రెడ్డి గుర్తుపెట్టుకో, నువ్వు చీర కట్టుకొని ఎక్కులేకపోతే మరి నువ్వే చీర కట్టుకొని మంచిగా షింగులు పోసుకొని షింగులు చెక్కుకొని చూడు పిన్నమ్మ అనుకుంటా పోయి ఎక్కు నువ్వు దాన్ని బస్సు ఎక్కితే ఏమవుతుంది అప్పుడు? అప్పుడు నీకు తెలుస్తుంది అక్కడ బస్సులలో ఎట్లా ఉంది పరిస్థితి అనేది. నువ్వు ఆ మీసాలు గీసాలు అన్ని గొరిగించుకుంటే మంచిగానే సెట్ అవుతుంది. సో కాబట్టి చీర కట్టుకొని నువ్వు ఆ బస్సు ఎక్కి చూడు, ప్రజలు ఇబ్బందులు పడుతురా ఇబ్బందులు పడతలేరా, నేను ఇచ్చేటువంటి ఫ్రీ బస్సు వల్ల ఏమవుతుంది అని చెప్పేసి. గుండు పట్టించుకొని మీసాలు గొరిగించుకుంటే మంచిగా ఉంటుంది ఫోటో నీది ఒకటి. ఆ టీడీపీలో ఉన్నప్పుడు ఒక ఫోటో ఉండే, నువ్వు దానికి చీర కట్టుకొని షింగులు పోసుకొని మంచిగా టైట్ జాకెట్ వేసుకొని ఎక్కినావు అనుకో సరిపోతుంది అనమాట, నీకు అర్థమైపోతుంది బస్సులో ఎట్లా ఇబ్బందులు పడుతున్నారు అనేది.
మాట్లాడేటప్పుడు ఆలోచన చేసుకోవాలి. ఇక నువ్వు ఇట్లా అబద్ధాలు మాట్లాడితే మరి వాస్తవాలు చెప్తుంది కూడా ఉంటారు కదా. ఇక ఇట్లా ఈయన బస్ ఎక్కమని చెప్పిండు, ఈయనేమో వస్తుందని చెప్పిండు. ఈ రెండు అటర్ ప్లాఫ్ అనేటువంటి వ్యవహారం. ఇదేమో రా రాలేదు, ఇదేమో అటర్ ప్లాఫ్ వ్యవహారం. మరి ఇప్పుడు ఎవరు కట్టుకోవాలి చీర? నువ్వు కట్టుకుంటావా చీర, నీ రాహుల్ గాంధీ కట్టిస్తావా? ఏవి రెండు వేల ఐదు వందల రూపాయలు నీ ఫ్రీ బస్సు పథకం పరిస్థితి ఎట్లా ఉంది చూడని చెప్పేసి కేటీఆర్ ట్విట్టర్లో కౌంటర్ వేసిండు. ఇది జరిగినటువంటి వ్యవహారం. సో కాబట్టి రేవంత్ రెడ్డి అసహనానికి గురైతా ఉన్నాడు, ఏది పడితే అది మాట్లాడుతూ ఉన్నాడు. ఎందుకు అంటే అయిపోయింది ఆయన పని అయిపోయింది. ఇక ఆయన పని అయిపోయింది, ప్రజలకు మొత్తం తేలిపోయింది రేవంత్ రెడ్డి పటారయ్యింది, ఆయన పనితనం ఏంది, ఆయన ఏ విధంగా పని చేయగలుగుతాడు అనేది తేలిపోయింది. అప్పుడే ప్రజలకు అర్థమైపోయింది. అర్థమైపోయి ఈ విధంగా అది అది చేస్తా ఉన్నాడు. సో కాబట్టి ఇక రేవంత్ రెడ్డి రేపో మాపో ఎన్నికలు అయిపోయినాక ఇక బిచార చదువుకోవడం ప్రయత్నంలో కూడా ఉన్నాడు బీజేపీకి. ఎందుకంటే ఈయన గెలికినటువంటి రిజర్వేషన్ల వ్యవహారము చాలా పెద్దగా అయితే ఉంది తెలుగు తెలుగు స్టేట్లలో కూడా. సో కాబట్టి ఈ బీజేపీ గట్టిగానే ఫోకస్ పెట్టింది, కొడుక నువ్వు వస్తేనే వచ్చినావు చక్కగా, రాకపోతే మాత్రం నీకు జూలై పద్నాలుగు తారీఖు నాడు నిన్ను మూసేసుడు కరెక్ట్ అని చెప్పేసి వాళ్ళు సీరియస్గా ఉన్నట్టు తెలుస్తూ ఉంది. సో ఏదేమైనా ఇప్పుడు ఎన్నికలు అయిపోగానే ఇక ఇవాళ నుంచి రిజల్ట్ వచ్చేదాకా ఈ ఈ రాయబారాలు పెడతా ఉంటాడు ఇప్పటికే. ఎందుకంటే త్రూ చంద్రబాబు, అలా గురువు అయినటువంటి చంద్రబాబు బీజేపీతో అంటగాగే ఉన్నాడు. సో కాబట్టి బీజేపీతో అంటగాగి ఈ విధంగా ఇట్లా పోతా ఉన్నాడు అనమాట. సో కాబట్టి ఇట్లా నడుస్తున్నటువంటి వ్యవహారం ఈ విధంగా ఉంది.